Hi.
మీ పేరు?
శృతి.
హాయ్ శృతి.
Hi.
మీరు రీసెంట్గా షాపింగ్ మాల్స్కి వెళ్ళారా?
యా.
ఓకే, షాపింగ్ మాల్కి వెళ్ళినప్పుడు మన కార్లో వెళ్ళుంటే కార్కి Parking ఛార్జెస్ అనేది కలెక్ట్ చేస్తూ ఉంటారు.
యా, చేస్తాం.
మీరు కట్టారా లాస్ట్ టైము?
యా, కట్టాం.
ఎంత కట్టారు?
మేము యాక్చువల్లీ ఒక హాఫ్ అన్ అవర్ ఉన్నాం. సో 20 మినిట్స్ కట్టాం. 20 రూపీస్ కట్టాం.
20 రూపీస్ కట్టారు.
Yeah! 20 rupees.
20 rupees కట్టారు. యాక్చువల్గా రూల్స్ ఏం చెప్తున్నా ఐడియా ఉందా మీకు ఏమన్నా? కట్టాలా కట్టకూడదు?
I'd say కట్టాలి. Because we're using that parking. అంటే వాళ్ళు Parking వాడుతున్నాం.
మీరు Parking వాడుతున్నారు కాబట్టి కట్టాలంటారు.
సో కట్టాలి. కట్టాలి.
బట్ రూల్స్ ఏం చెప్తున్నాయంటే మనం Parking Fee కట్టాల్సిన అవసరం లేదు. వారు ఆ Parking మనకి ఇవ్వాల్సిన బాధ్యత షాపింగ్ మాల్ వారిది.
ఆ!
ఓకే, బట్ ఒక సిచ్యువేషన్లో మాత్రమే కట్టాలి. అదేంటని తెలుసుకుందాం ఇప్పుడు మనం.
ఆ!
ఫస్ట్ 30 మినిట్స్ మాత్రమే మీకు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది, మీరు ఆ షాపింగ్ మాల్లో మీరు యూజ్ చేసినా చేయకపోయినా.
ఓహ్! ఓకే.
ఒకవేళ 30 మినిట్స్ టు 1 అవర్ ఉన్నారనుకోండి, 30 మినిట్స్ టు 1 అవర్ అయితే కనుక అప్పుడు మీరు అక్కడ ఏదైనా మాల్లో ఏదైనా బిల్ ఉంటుంది కదా, మీరు పర్చేస్ చేసిన చూపిస్తే మీరు చేయాల్సిన అవసరం లేదు.
ఆ! యాహ్! అది చూపిస్తే it's free. Yeah!
ఒకవేళ 1 అవర్ కంటే ఎక్కువ ఉంటే కనుక ఆ పర్చేస్ చేసిన ఐటమ్ వారి Parking ఫీజెస్ కంటే తక్కువ ఉందనుకోండి మనలో అనమాట, సో అప్పుడు Parking Fee కట్టాలి, లేదంటే లేదు.
హ్మ్. Yeah! Okay. Okay.
Clear?
Yeah! Yeah!
Good job.
Yeah!
<laughs>